అందరికీ నమస్తే, welcome to M R media Telangana. This is Rekha. పాలకుర్తిలో యశస్విని రెడ్డికి దెబ్బ మీద దెబ్బ తాకుతుంది, షాకు మీద షాక్ తగులుతుందనే చెప్పుకోవాలి. పాలకుర్తిలో యశస్విని రెడ్డికి ఒక్కదానికే కాదు, jhansi reddy, యశస్విని రెడ్డి అత్త jhansi reddiకి కూడా ఏడవైనా నిరసన సెగ తాకుతా ఉన్నది. అత్తా కోడళ్ళు ఎక్కడ పోయినా కూడా నిరసన సెగ తాకుతా ఉన్నది. గ్రామాలలో తండాలలో ప్రజలు నిలదీసినంత పనిచేస్తా ఉన్నారు, బజాట్లనే కడిగి పారేస్తా ఉన్నారు. ఇట్లా నిరసన సెగలు తాకుతా ఉన్నాయి. గ్రామాలలో పర్యటనలకు పోయినప్పుడు, ఆ పర్యటనలు పెట్టుకున్నప్పుడు కానీ, ముసలోళ్ళు కానీ, ఇంకా పోతే రైతులు కానీ, కాంగ్రెస్ పార్టీ నాయకులు కానీ, కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు కానీ ఇట్లా నిలదీస్తున్న పరిస్థితులు చూస్తా ఉన్నాం. చెల్లపాలెంలో యశస్విని రెడ్డి సొంత గ్రామంలో మొన్న మండల అధ్యక్షుణ్ణి కాంగ్రెస్ పార్టీ నాయకులు నిలదీసిండ్రు. మేము అధికారంలోకి వస్తే, లేకపోతే నన్ను ఎమ్మెల్యేని చేస్తే సొంతంగా ఊరికి రోడ్లు వేపిస్తా, సొంతంగా పథకాలను అమలు చేపిస్తా, సొంతంగా ప్రజల జీవన విధానాన్ని మెరుగు చేపిస్తా అని చెప్పేసి ఎన్నో హామీలు ఇచ్చిండ్రు కదా. ఇలా ఇటాంకలు చూస్తలేరు, ఇటాంకలు చూస్తలేరని ప్రజలు మమ్మల్ని నిలదీస్తా ఉన్నారు అని చెప్పేసి సొంత కాంగ్రెస్ పార్టీ నాయకులే సొంత నియోజకవర్గం సొంత గ్రామంలో చెర్లపాలెంలో యశస్విని రెడ్డిని ఆ పార్టీ మండల అధ్యక్షుడిని నిలదీసిన పరిస్థితి మనం చూసినాం. ఆ వార్త చెప్పుకొని దాదాపు ఒక నలభై ఎనిమిది గంటలు కూడా గడవట్లే ఇంకొక షాక్ తగిలింది పాలకుర్తి నియోజకవర్గంలో. అదే చెర్లపాలెం, తొర్రూరు మండలం చెర్లపాలెంలో పాలకుర్తి యశస్విని రెడ్డికి ఇంకో బిగ్ షాక్ తగిలిందని చెప్పుకోవాలి. వాళ్ళ వాళ్ళ పట్టు కరెక్ట్గా ఉండాలంటే వాళ్ళ సొంత గ్రామం ప్రజలు ఫుల్ సపోర్ట్ చేయాలి, ఫుల్ ఎంకరేజ్ చేయాలి. అందులో కరడు కట్టిన కాంగ్రెస్ నాయకులు ఇంకా సపోర్ట్ చేయాల్సిన అవసరం ఉంటుంది. ఫక్తు కాంగ్రెస్ నాయకులు ఎవరైతే ఉంటారో వాళ్ళు సపోర్ట్ చేయాల్సిన అవసరం ఉంటుంది. ఇప్పుడు ఇక్కడ ఎక్కటి నాగిరెడ్డి గ్రామ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షుడు ఎక్కటి నాగిరెడ్డి కాంగ్రెస్ పార్టీకి రాజీనామా చేసిండు, ఆ పదవికి రాజీనామా చేసిండు ఎక్కటి నాగిరెడ్డి అని గ్రామ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షుడు ఎక్కటి నాగిరెడ్డి లేఖ రాసి మరి jhansi reddy వేధింపుల వల్లనే నేను ఎలా ఈ పదవికి రాజీనామా చేస్తున్నా, jhansi reddy తీరు నచ్చకనే నేను ఈ పదవికి రాజీనామా చేస్తున్నా అని చెప్పేసి ఎక్కటి నాగిరెడ్డి ఆ పార్టీ పదవికి రాజీనామా చేసిండు. మరి నిన్న jhansi reddy గారు ఉజ్జయిని మహంకాళి అమ్మవారి ఏదైతే ఉన్నదో ఆ మహంకాళి టెంపుల్కి ఆ లోపలికి అలవ్ చేయలేదనే కోపం మీద మరి ఏమైనా రుసరుసలాడినరా, నోరు బారేసుకున్నారా తెలియదు. కానీ నిన్నగాక మొన్న ఆమె కట్ల పాపము అక్కడ మనం చూసినాం. అత్తాకోడళ్ళు ఎక్కడికి పోయినా తీవ్రమైన నిరసన సెగలు దాకుతా ఉన్నాయి. సొంత పార్టీ కాంగ్రెస్ నాయకులే నిలదీస్తా ఉన్నారు. గ్రామంలో గ్రామంలో కాంగ్రెస్ పార్టీ నాయకులే నిలదీస్తా ఉన్నారు. నిరసన సెగలు గట్టిగా అయితే దాకుతా ఉన్నాయి. ఈ ఎక్కటి నాగిరెడ్డి ఎక్కటి నాగిరెడ్డి ఆ పార్టీ పదవికి రాజీనామా చేయడానికి గల కారణం ఏంటంటే మార్కెట్ కమిటీ చైర్మన్ తిరుపతి తిరుపతి రెడ్డితో కలిసి కొన్ని కార్యక్రమాలలో పాల్గొనడం వల్లనే jhansi reddy తీవ్రమైన వేధింపులకు గురి చేసిందట, తీవ్రమైన ఇబ్బందులకు గురి చేసిందట. ఎక్కడి నాగిరెడ్డిని తీవ్రమైన ఇబ్బందులకు గురి చేసే వరకల్లా నాతోని కాదు, కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి రావడం కోసం కానీ, వీళ్ళు ఎమ్మెల్యేలుగా గెలవడం కోసం కానీ ఎంతో కృషి చేసినాము. ఇరవై ఏళ్ల నుంచి కాంగ్రెస్ పార్టీని లేపుకుంటూ వస్తా ఉన్నాము. పదేళ్ల నుంచి కాంగ్రెస్ పార్టీ భుజం మీద నుంచి జెండాను దించకుండా మోసినాము. ఈమెను ఎమ్మెల్యేని చేసడానికి ఎన్నో విధాలుగా కృషి చేసినాము అని చెప్పేసి ఆవేదన వ్యక్తం చేసుకుంటా అయినప్పటికీ కూడా ఇలా సరైన గుర్తింపు ఇవ్వకుండా మమ్మల్ని తీవ్రమైన ఇబ్బందులకు గురి చేస్తా ఉన్నది అని చెప్పేసి ఆయన లేఖ రాసి మరి రాజీనామా చేసిండ్రు. ఏవో కొన్ని అభివృద్ధి కార్యక్రమాల కోసం Tirupati Reddy market committee chairman Tirupati Reddy, మరి తిరుపతి రెడ్డికి వీళ్ళకు పడేటట్లు లేదు. తిరుపతి రెడ్డితోని తిరిగినందుకు తిరుపతి రెడ్డితోని తిరిగినందుకు పాపము ఆ ఇబ్బందికరమైన పరిస్థితులకు గురి చేసి వేధింపులకు గురి చేస్తా ఉన్నదట jhansi reddy. ఈ వేధింపులను తట్టుకోలే తట్టుకోలేని ఎక్కటి నాగిరెడ్డి మొత్తం మీద ఆ గ్రామ కాంగ్రెస్ పార్టీ అధ్యక్ష పదవికి రాజీనామా చేసిండ్రు. మొత్తం మీద పిఏల కానుంచెల గ్రిప్లో పెట్టుకొని పిఏలను కూడా పిఏలు కూడా వేరే సామాన్య సాధారణ ప్రజలను ఇబ్బందులకు గురి చేసే పరిస్థితి చేస్తూ ఉంటారట. మరి పాలకుర్తిలో యశస్విని రెడ్డి అత్తాగోడలు ఇట్లా ఎందుకు చేస్తున్నారు అనేది తెలియదు అని చెప్పేసి చాలా మంది పాలకుర్తి జనాలు మాట్లాడుకుంటున్న ముచ్చట. వచ్చే ఎన్నికల్లో కోడలు పోటీ చేస్తుంది, అత్త పోటీ చేస్తుంది అని చెప్పేసి ఇద్దరు మరి ఇద్దరు పోటీ చేస్తారని ముచ్చట్లయితే, అంటే మరి యశస్విని రెడ్డిని పక్కకు పెడుతుందా, ఈమెనే పోటీ చేస్తుందా తెలియదు. అత్తలేని కోడలు ఉత్తమురాలు పోయమ్మ అని చెప్పేసి ఆ ఈ పాట వైరల్ అయిన ఆ మధ్యకాలంలో ఇద్దరు అత్త కోడళ్ళ మీద కూడా. రైట్. మొత్తం మీద jhansi reddy వేధింపులు తాళలేక భరించలేక ఎక్కటి నాగిరెడ్డి అని గ్రామ పార్టీ అధ్యక్షుడు ఆ పార్టీ పదవికి రాజీనామా చేసిండు. రైట్. ఒక్క సబ్స్క్రైబ్ చేసుకొని MR media Telangana ఛానల్ని సపోర్ట్ చేయండి. శనార్థి.